గత ప్రభుత్వం అవినీతిపై కమిషన్లు వేసి చేతులు దులుపుకుంటున్నారని కాంగ్రెస్ ప్రభుత్వంపై నిజామాబాద్ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ మండిపడ్డారు. రేవంత్ రెడ్డిని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి చిన్న విషయానికి అరెస్టు చేయించిందని, మరి ఆ స్థానంలో ఇప్పుడు వారిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేస్తామన్న అరవింద్ ఆ పార్టీ ఓ చీడ పురుగని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తుందో స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి అన్యాయం జరిగిందనేది అవాస్తవమని, గడిచిన పదేళ్లలో తెలంగాణకు ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు మంజూరు చేసిందని ఈ సందర్భంగా మంత్రి అరవింద్ గుర్తు చేశారు. అధ్యక్ష పదవి గురించి తాను ఏం మాట్లాడబోనని, అధిష్టానం ఎవరికి ఇచ్చినా తనకు సమ్మతమే అన్నారు. అసెంబ్లీలో తమ party floor leader Maheshwar Reddy చాలా బాగా మాట్లాడుతున్నారని ప్రశంసించారు. అసెంబ్లీ ఇన్ని రోజులు జరగడం ప్రజాస్వామ్యానికి మంచిదని, గడిచిన పదేళ్లలో ఇలాంటిది ఎప్పుడు జరగలేదని అన్నారు.